నన్ను అలా నెగిటివ్గా చూడటం మానే నాలాంటి దుర్మార్గుల్ని ఎలా మార్చాలి ఎలా ప్రేమించాలి జనజీవన స్రవంతిలో ఎలా కలపాలనే దాని గురించి ఆలోచిస్తున్నా ఈ రోజు నా కళ్ళు తెరిపించా నేను కూడా ఉపతవని నా కర్తవ్యం

బ్యాంక్లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్ని పగిలిపోవాలి రికార్డ్స్ అన్ని తగలపెట్టి పట్టాలన్నీ అందరికీ పనిచేయ సార్ మేర నాం శైలేంద్రజన్ బిల్డర్ सर वर्सोवा में मेरा दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सर आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सट्रक्शन कॉल्स आते रहते हैं फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लोडे सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा है सर आप प्लीज मेरे लिए कुछ करो सर గుడికి వచ్చావా గుడికి కూడా వస్తావు నువ్వు రాకూడదా నువ్వేదో మంచి లవ్ చేశాను మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడని తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు లేదు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళ నువ్వు కూడా నువ్వు చూడు దోబింది నాకు నువ్వొద్దు నీ లవ్వద్దు నీ నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తే ఎలా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకే తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చెకింగ్ చేసుకోవాలి కలిసి దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను లోపు అని వెళ్ళపోతే వెళ్ళిపోలా అది పోన్లే పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కూడా ఏంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది ఆ వాట్ డీ నర్ ను నువ్వు కాదు బ్రెయిన్ కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి ఏ పిచ్చోలు పర్వాలేదు ఎలాగో పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో ఇక్కడ సూర్యభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదరా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే ఉంటాడంట కదా సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భయోలోకి వచ్చింది పోలీసు నేను ఢీల్ చేస్తున్నాను ఎలాంటి ఏ ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు ఎక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్కి వెళ్దాం ఏ స్టేషన్కి పోలీస్ స్టేషన్ మీరు పోలీసులా కనపడలేదు లాఠీతో లాఠీలు లేవు కదా కనీసం లాఠీలు లాటీలుంటే వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పెట్టండి లేదా యూనిఫామ్ ఇస్తారండి ఊరికే రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటది పొడుస్తున్నారా మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాయి ప్రశాంతంగా ఉండనవర్రా బ్రతకనీరా మమ్మల్ని పోలీజీ సార్ మాఫియా కూర్యాభై ఏంటి ఎక్స్ట్రా మొదల పెట్టమంట సార్ నేనా సార్ టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే మెల్లగా ఎలాగోలా బతికేద్దామని వచ్చాను సార్ నేను వచ్చి నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి అవును సార్ పోలీసులు అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డుపడుతున్నారంట అది అలా మంచితనం సార్ సో నీకేం తెలియదు సార్ ఎవరికి వాణింగ్ బాడేనా నీ ఆఫీస్కి వచ్చింది పోలీసులు కొట్టాంటే నీ స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఇదే నా పని చూసుకో చూసుకుంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్ లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ అయింది సార్ మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుద్ ఇబ్రాహిం చూడ్డానికి డాండ్ లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు డూ వాట్ సే సార్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫెలో రూపాయలు లేదు వాడి దగ్గర స్లమ్ డాగ్ వాడు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురమేలా చేస్తావే వాడిని వీడికి ఇస్తాను చూడు ఇక్కడ చిత్రాలు లేదు విన్నా నేను ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ కార్ ఏ పార్కింగ్ స్పేస్ ఉందా లేదా ఎక్కడ ఒక కారు పెట్టుకుందాం ముందు తెచ్చారా బాబు ఏమైంది యు నో వాట్ యు